ఎలాగైనా అధికారంలో రావాలనే ఉద్దేశంతో మతతత్వ బీజేపీతో ఇటు జనసేనతో పొత్తు పెట్టుకున్న మీరు మమ్మల్ని మత రాజకీయాలు చేస్తున్నారని ఎద్దేవా చేస్తారా? కొంచెమైనా మీకు తెలివి ఉందా? ఎలా మాట్లాడతారు మీరు ఇలా? మాకేం అవసరమయ్యా మత రాజకీయాలు చేయడానికి? మాకు జగన్మోహన్ రెడ్డి లాంటి నికార్సైన నాయకుడు ఉన్నాడు. తను చేసిన ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి. మనం ఐదేళ్లలోనే మనం ఎన్నో సంక్షేమ పథకాలు చేశాం, అవి చెప్తాం. నేను మంచి చేసింటే నాకు ఓటేయండి, లేకపోతే వద్దమ్మా అన్న జగన్మోహన్ రెడ్డిని మేము పెట్టుకొని మాకేం అవసరం అయ్యా మత రాజకీయాలు చేయడానికి? మత రాజకీయాలు మతతత్వ పార్టీలతో పొత్తు పెట్టుకొని సెంటిమెంట్ రాజకీయాలు చేస్తున్నది మీరు. మాకు అవసరం లేదు. మాకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన చేసిన సంక్షేమ పథకాలు చాలు, అవి ఒక్కటే చెప్తాం మేము. మీకు అలా ధైర్యం ఉంటే మీ చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు చేసిన సంక్షేమ పథకాలు కానీ, రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు చేసిన సంక్షేమ పథకాలు కానీ ఉంటే చెప్పండి, చెప్పి ఓట్లు అడగండి. ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఇవి చేశాం మేము ప్రజలకి, ఇప్పుడు అధికారంలోకి వస్తే మళ్ళీ ఇవి చేస్తాం అని మీరు ధైర్యంగా అడగండి. కానీ మీరు అవి అడగలేరు, మీకు ఆ ధైర్యం లేదు. మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మా అన్న మంచోడు, మా అన్న ప్రజలకు సేవ చేస్తాడు, మా అన్న గెలిపించుకోండి అని చెప్తున్నారు. కానీ మీ చంద్రబాబు నాయుడు గురించి మీరు ధైర్యంగా ఓట్లు అడుగుతున్నారా? చంద్రబాబు నాయుడు పేరు చెప్పి ఓట్లు అడిగే ధైర్యం కూడా మీకు లేదు. మీరు మాకు చెప్తున్నారా? మేము ఎలాంటి నాయకుడు ఎంట ఉన్నామో తెలుసా మీకు? మీకు అర్థమవుతుందా? ఒకసారి ఆలోచించుకోండి. మేము ఏదన్నా కూడా మేము విద్యా దీవెన ఇస్తామంటే అది కాదంటాడు, మళ్ళీ ఐదెంత పని నేను ఇచ్చేస్తాను అంటాడు. మేము అమ్మఒడి ఇస్తే అది కాదు అంటాడు, మళ్ళీ నేను అది ఐదు మందికి ఇచ్చేస్తాను అంటాడు. మేము ఫ్రీ కరెంట్ ఇస్తామంటే అది బట్టలు ఆరేసుకోవాలి అంటాడు, మళ్ళీ అదెంత పని నేను ఇచ్చేస్తానంటాడు. సొంతంగా ఆలోచించే మద మెదడే లేనప్పుడు మనమేం చేస్తామయ్యా? మీ నాయకుడి దగ్గర మీరు చెప్పుకునే ఒక్క పథకం కూడా సరైనది లేదు. మాట్లాడితే ముస్లింలకు షాదీ తోఫా అంటారు. షాదీ తోఫాలో మీరు ఎంత అన్యాయం చేశారు, ఎంతమంది డబ్బుల్ని దోచుకు తిన్నారు, ఒక్కసారి మీరు లెక్క ఒక లెక్కాచారాలు వేసుకుని చూసుకోండి. మీరు ఎవరికైనా నిజాయితీగా ఒక్కరికైనా షాదీ తోఫా ఇచ్చారా? వెయ్యి రూపాయలు పింఛన్లో కూడా ఒకరికి పింఛన్ ఇప్పిస్తే దాంట్లో ప్రతి నె ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు మీ వాళ్ళు మీ నాయకులు లంచాలుగా తీసుకొని ముసలోళ్ళ డబ్బులు కూడా తినేశారయ్యా మీరు. మీ అధికారంలో ఉన్నప్పుడు ముసలోళ్ళ డబ్బులు వెయ్యి రెండు వేలు కూడా తినేశారు మీరు. అది చూసే మీ మీ అధికారం వద్దు అని చెప్పేసి మిమ్మల్ని పక్కన పెట్టేసి మనకు జగన్మోహన్ రెడ్డి ప్రతి కావాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం ఇచ్చారు ప్రజలు. ఆయన ఈ ఐదేళ్లు ప్రజలకు సేవ చేశాడు. తను చేసిన దాన్ని అదే అడిగి నేను ఈ ఐదేళ్లలో మీకు మంచి చేసింటేనే నాకు ఓట్లేయండి, లేకపోతే వద్దు అని డైరెక్ట్గా చెప్తున్నాడు. ఇలాంటి చెప్పే నాయకుడు ఇంతవరకు మీ రాజకీయ జీవితంలో మీరు ఎవరిని చూసిండరు.
ఇక ముందు చూడబోరు కూడా. అది ఒక్క మా వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాము, మాకు మత రాజకీయాలు అవసరం లేదు, కుల రాజకీయాలు అవసరం లేదు. మేము ఒకటే అడుగుతాము, మాకు లోకల్ నాయకులతో కూడా నాయకులతో కూడా సంబంధం లేదు. మేము జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పే ఓట్లు అడుగుతాం, ఆయన పథకాలు చెప్పే ఓట్లు అడుగుతాం. మీకు ధైర్యం ఉంటే మీ నాయకుడు చేసిన పథకాలు కానీ, మీ నాయకుడు చేసిన సంక్షేమ పాలన కానీ ఏదైనా ఉంటే చెప్పి ఓట్లు అడగండి. అంతేగాని అనవసరంగా మాకు మత రాజకీయాలు చేస్తున్నారని మాత్రం ఇక చెప్పొద్దండి. ఆల్రెడీ ప్రజలు నిర్ణయం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వడం పక్కా. కదిరిలో మన వైఎస్ వైఎస్ఆర్సీపీ జెండా ముచ్చటగా మూడోసారి ఎగరడం కూడా పక్కా. ఇది మీరంతా రాసి పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. కావాలంటే ఆల్రెడీ ప్రజలు ఫిక్స్ అయిపోయారు. ఇకపోతే మీ సినిమా అంతా అయిపోయింది. మీరు ఊరికి అనవసరంగా లేనిపోనివి కల్పించి ఈ రెండు రోజులు మనసుల్లో మనుషుల్లో ఉన్న ఐకమత్యాన్ని చెడగొట్టద్దండి దయచేసి. ఇదే నేను మీకు కోరుకుంటున్నా కోరుకుంటున్నాను.